నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నిర్భయంగా ఓటును వినియోగించుకున్న ఓటర్లు...గతంలో కంటే పెరిగిన పోలింగ్ శాతం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామంలోని కొత్తపల్లి, రామాపురం పోలింగ్ కేంద్రాలలో గతంలో కంటే అత్యధికంగా ఎనభై శాతం ఓట్లు పోల్ కావడం జరిగింది. ఎన్నికల అధికారులు ఓటు హక్కు అవగాహన సదస్సులు నిర్వహించి ప్రజలలో చైతన్యాన్ని తేవడం వలన ప్రజలు తమ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవడం వలన ఓటింగ్ శాతం పెరగడం జరిగింది. సంబంధిత అధికారులు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడడంలో సఫలీకృతులయ్యారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
सात बजे तक। ब्रदर, సౌండ్ చేయొద్దు బ్రదర్, సౌండ్ చేయొద్దు ప్లీజ్, సౌండ్ చేయొద్దు ప్లీజ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామంలో మరి ఈరోజు అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల సందర్భంగా పోలింగ్ నిర్వహించారు ఇక్కడ. మరి ఓటర్లు ఓట్లు ఏ విధంగా వినియోగించుకున్నారు అనేది ఓటు వేసిన వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓకే, నమస్తే సుబ్బారెడ్డి గారు, మీరు కూడా ఇక్కడ ఓటు వినియోగించుకోవడం జరిగింది. మరి మీ ఓటు వేసుకున్నటువంటి గుర్తు ఏదైతే చూపించండి కొంచెం, ఆ కెమెరా కొంచెం చూపించు, దగ్గరికి తీసుకురా. ఓకే రైట్, వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి పో. మరి ఓట్లు ఓటర్లు ఏ విధంగా మంచిగా వినియోగించుకున్నారా లేకపోతే డబ్బులు తీసుకొని ఓట్లు వేయడం జరిగిందా అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి.
ఎస్ఆర్టీవీకి స్వాగతం.
ఓకే.
ఈరోజు దాదాపు ఎనభై శాతం పైగా ఓటింగ్ జరిగింది. ఎందుకు ఇంత ఆరు గంటలు అయినప్పటికీ కూడా క్యూలో జనాలు ఉన్నారంటే కారణం ఏంటంటే అభివృద్ధి సంక్షేమం అని చెప్పి గట్టిగా చెప్పచ్చు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు ప్రజల్లోకి ప్రతి ఒక్క ఇంటికి పోయిన బట్టి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరిందే. కాబట్టి ఈరోజు ప్రతి ఓటరు కూడా చాలా సంతోషంగా ఓటు వినియోగించుకోవడం జరిగింది. ఈరోజు రామాపురం మండలంలో నలభై తొమ్మిది యాభై బూత్లు మేము కూడా మా దగ్గరగానే ఉన్నాం. చాలా బాగా ఓటర్స్ కూడా చాలా చక్కగా ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇరు పార్టీలు కూడా అందరూ ఐకమత్యంగానే సాగేది. ఎక్కడ కూడా ఏమీ అవాంఛనీయ సంఘటనలు కూడా జరగలేదు. మరి ఎందుకంటే మా నాయకుడు శ్రీకాంత్ రెడ్డి గారు జిల్లా కేంద్రం అయితేనేమి, రెండు వేల కోట్లు రాయచోటి అభివృద్ధి విషయంలో అయితేనేమి అన్ని కష్టపడి చేసిన బట్టి ఈరోజు మళ్ళీ శ్రీకాంత్ రెడ్డి గారు వస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ మళ్ళీ మన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేస్తారని చెప్పి ధీమాగా ఉన్నాం.
మరి ఓటర్లు వినియోగించుకోవడం కోసం అధికారుల యొక్క ప్రాముఖ్యత ఏంటి ఇక్కడ?
అధికారులు కూడా ఎక్కడ కూడా వాళ్ళది ఏమి పాపము మాకు అందరికీ కూడా సహకరించారు. మేము కూడా అధికారులకు ఏ ఓటర్లు కూడా సహకరించారు. ఏ ఒక్కరు కూడా ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకోవడం వల్లనే ఎటువంటి సంఘటనలు జరగలేదని చెప్పి కూడా మేము గట్టిగా చెప్తున్నాను.
Thank you.